హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చెప్పే జ్యూసు మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుందండి, 100% నచ్చుతుంది. సో ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ మొత్తం చెప్తా, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సో ఫస్ట్ మనము సగ్గు బియ్యాన్ని ఒక 1 hour or 1.5 hour మంచిగా నానబెట్టుకోవాలి. ఎలా నానాలి అంటే అది మనం స్మాష్ చేస్తే అది మెల్లమెల్లిగా ఒక చిన్న ముద్దల్లాగా తయారవ్వాలి. ఎలా అంటే ఒకసారి చూడండి, మనం ఫింగర్స్ సహాయంతో ఇలా ప్రెస్ చేసుకుంటే అది పగిలిపోవాలండి. అలా పగిలిపోతే మనం స్మాషింగ్కి ఈజీగా ఉంటుంది. సో ఇలా మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏంటని ఒకసారి చేతిలో వేసి చేస్తే చెక్ చేసుకున్నాం అనుకోండి, మంచి ముద్దలాగా వచ్చిందనుకోండి, అయితే మన రెడీ అయినట్టు. సో ఆలోపు మనం పాలను మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత మనం ఇంతకుముందు స్మాష్ చేసుకున్న ఆ సగ్గుబియ్యం ఉంది కదా, దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. సో అలా మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి, మరి పెద్దగా చేసుకుంటే పెద్ద పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి చిన్న చిన్నగా చేసుకోవాలి. ఈ చిన్న చిన్న బాల్స్ని ఏం చేయాలంటే మనం మరిగించుకున్న పాలల్లో వేసుకోవాలి. ఒకటేసారి వేసిన తర్వాత ఒక 2 or 3 minutes అలా వదిలేయండి వీటిని. అలా వదిలేస్తే ఏమవుతాయంటే అవన్నీ చక్కగా బాల్స్ లాగా తయారైపోతాయండి. ఆ తయారైన తర్వాత అందులోకి చక్కగా షుగర్ వేసి కలపొద్దండి, కలపకుండా షుగర్ వేసి తర్వాత షుగర్ కరిగిన తర్వాత అందులో అప్పుడు ఆ బాల్స్ని మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బాల్స్ మీరు ఎలా తిప్పినా ఏం చేసినా అస్సలు పగలవండి. సో ఒకసారి ఆ బాల్స్ చూడండి, మంచిగా వాటర్ బాల్ టైప్లో అయిపోయినాయి. సో ఇదంతా ఒక దాంట్లో బౌల్లో వేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో ఒక 10 మినిట్స్ పాటు పెట్టుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఆ ఫ్రిజర్ నుండి ఆ జ్యూస్ చేసుకున్నది తీసుకొని అందులోకి ఈ మామిడికాయ మీ ఇష్టం అండి, స్కిప్ చేసుకోవచ్చు కూడా. అంటే నేను పిల్లలు కొంచెం మ్యాంగో ఫ్లేవర్ ఇష్టపడతారని చెప్పి చిన్న చిన్న బైట్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో మీకు నచ్చితే వేసుకోండి, లేదా వేరే ఫ్రూట్స్ కూడా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, లేదు ఇలాగంటే కూడా ఓకే అండి. సో ఇప్పుడు ఏంటంటే దాన్ని 2 గ్లాసెస్ are మీ పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని బాల్స్లోకి సర్వ్ చేసుకోవాలి. ఆ బాల్స్ అయితే నిజంగా ఎంత బాగున్నాయండి, నిజంగా ఇలా మెత్తగా ప్రెస్ చేస్తే చక్కగా బాల్ లాగా చిన్న వాటర్ జెల్లీ లాగా తయారైనాయి. సో అందులోకి కొంచెం సబ్జా యాడ్ చేసుకొని ఇంకేముంది తాగేయడమే. బా మస్తు టేస్ట్ ఉందండి నిజంగా, ఎవరికైనా నచ్చుతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంత లేకపోతే ఎంత మంచి డిష్ మీరు మిస్ అవుతారు ఖచ్చితంగా.